దేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వివిధ నాయకుల వలసలు బీజేపీలకు చాలా ఎక్కువైతాయి. చాలామంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీని వదిలి బీజేపీలో జాయిన్ అవుతారు. ఇది న్యాచురల్. ఈ ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి పోవడం, అందులో అధికారంలో లేని పార్టీ నుంచి అధికారంలో ఉన్న పార్టీలకి పోవడు మామూలు విషయం అంతే కదా. రాజకీయ నాయకుని లక్షణమే అది. లాభం, తన లాభాన్ని చూసుకొని రాజకీయం చేస్తాడు పొలిటికల్ లీడర్. సేమ్ కప్ప నీళ్ళు ఎక్కడుంటే అక్కడికి పోతుంది, బెల్లం ఏడుంటే ఆడికి చీమలు పోతాయి. సేమ్ నేచర్లు ఉన్నదనుకుంటా బహుశా ఇది. జస్ట్ మూడు రోజుల కింద అశోక్ చౌహాన్ మాజీ సీఎం కాంగ్రెస్ పార్టీ నుంచి మహారాష్ట్రకు అశోక్ చౌహాన్ బీజేపీలో జాయిన్ అయిపోయిండు. కాకపోతే కొంత కాంగ్రెస్ పార్టీకి మహారాష్ట్రలో నష్టమే. సీఎం స్థాయి నాయకుడు అన్న అనుభవించి ఉన్నాడు. అయినా కూడా ఇగో ఇప్పుడు కూడా ఆశ కలిగి బీజేపీలకు జాయిన్ అయ్యిండు. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంది అంటే లాల్ బహదూర్ శాస్త్రి కొడుకు, మాజీ ప్రైమ్ మినిస్టర్ లాల్ బహదూర్ శాస్త్రి కొడుకు విభాకర్ శాస్త్రి కూడా బీజేపీలో జాయిన్ అయ్యిండు. ఆయన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు రిజైన్ లెటర్ పంపిండు. పంపి ఉత్తరప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బ్రిజేష్ పాఠక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు విభాకర శాస్త్రి. ఇట్లా తీసుకుంటే ఇప్పుడు మధ్యప్రదేశ్ నుంచి కమల్నాథ్ నెహ్రూ కుటుంబానికి చాలా నియరెస్ట్ పర్సన్, ఇందిరాగాంధీ ఫ్యామిలీకి చాలా క్లోజెస్ట్ పర్సన్, సంజయ్ గాంధీ ఫ్రెండు, మాజీ ముఖ్యమంత్రి, దాదాపుగా యాభై ఏండ్ల నుంచి కాంగ్రెస్ పదవులను అనుభవిస్తాడు కమల్నాథ్. రీసెంట్గా అయిన అసెంబ్లీ ఎలక్షన్లల్లా మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం కమల్నాథ్. ఆయన గర్వం, ఆయన అరోగెన్స్ ముఖ్య కారణం అంటారు. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే ఈ కమల్నాథ్ ఆల్రెడీ బీజేపీ పార్టీకి కోర్టుగా పనిచేస్తాడు. బీజేపీ పార్టీకి, బీజేపీ పెద్ద నాయకులకు లొంగిపోయిండు ఆల్రెడీ. లొంగిపోయి కాంగ్రెస్ నుండి పనిచేస్తాడు. కమల్నాథ్ ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ మధ్యప్రదేశ్లో ఓడిపోవడానికి. అంటే బీజేపీ కూడా అట్లా ఆశలు పెడుతుంది, వాళ్ళకు ఆశలు పెట్టి నాయకులను తీసుకొస్తుంది. ప్రతి చోట జరిగేది అదే, నాయకులను పట్టుకొని వస్తుంది బీజేపీ పార్టీ, చీల్స్తుంది ఎదుటి పార్టీల నాయకులను తమ పార్టీలకు తీసుకుంటాను, ఎదుటి పార్టీల ప్రతిపక్ష పార్టీలను చీల్స్తాను బీజేపీ. ఇప్పుడు ఎలక్షన్లు గెలవాలి అనుకునేది కూడా బీజేపీ ఓన్లీ దీంతోటే గెలవబోతుంది అని అనుకుంటాను వాళ్ళు. ఓన్లీ ప్రతిపక్ష పార్టీలను చీల్చుకుంటా పోతే చీల్చుకుంటా పోతే ఎలక్షన్ గెలుస్తామనుకుంటాను. నితీష్ కుమార్ను చీల్చి మళ్ళీ తీసుకొచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసిందా, అక్కడ తేజస్వి యాదవ్కు చాలా చాలా ఒక పెద్ద లీడర్గా ప్రొజెక్ట్ అయ్యిండు తేజస్వి యాదవ్.
ఇక తేజస్వి యాదవ్ అసెంబ్లీలో కాన్ఫిడెన్స్ మోషన్ను ప్రవేశపెట్టిన రోజు ఓటింగ్ జరిగింది కదా, ఆ రోజు స్పీచ్ ఇచ్చిండు. అందరు లీడర్స్ అందరు స్పీచ్ ఇస్తారు. ఆ రోజు తేజస్వి యాదవ్ ఇచ్చిన స్పీచ్ దేశం మొత్తంలో వైరల్ అయిపోయింది. Twenty minutes half an hour ఇచ్చిండు, చాలా బాగున్నది, మీరు కూడా వినండి. కంట్రీ వైడ్గా వైరల్ అయిపోయింది అది. తేజస్వి యాదవ్ ఇగో ఈ బీజేపీ చేసిన ఒక చర్య వల్ల నితీష్ కుమార్ను చీల్చి నితీష్ కుమార్ తోటి పల్టీ కొట్టించి మళ్ళీ తీసుకొచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసుడుతోటి తేజస్వి యాదవ్ ఒక పెద్ద లీడర్గా ప్రొజెక్ట్ అయిపోయింది. చిన్న ఏజ్ అసలు యాక్చువల్గా అయితే తేజస్వి యాదవ్ది చాలా చిన్న ఏజ్. రాబోయే ఎలక్షన్లల్లో తేజస్వి యాదవ్ బీజేపీని, నితీష్ కుమార్ను తేజస్వి యాదవ్, కమ్యూనిస్టు పార్టీలు కాంగ్రెస్ పార్టీ కలిసి బలంగా ఎదుర్కోబోతున్నాయి. కొంత పై చెయ్యి కూడా ఈ కూటమిదే ఉన్నది, ఇండియా కూటమిదే ఉన్నది. అంత నితీష్ కుమార్ను చీల్చి తీసుకొచ్చినా కూడా ఇక బీజేపీ ఏంది ప్రధానంగా ఆధారపడ్డది ఈసారి ఎలక్షన్లలో గెలుద్దాం అనుకునేది దేంతోటి అంటే ప్రతిపక్ష పార్టీలను చీల్చి గెలుద్దామని అనుకుంటుంది బీజేపీ. కానీ అది సాధ్యమైతలేదు. ఎక్కడ ఏ ఒక్క యాక్షన్ చేస్తే ఆడ నష్టమే జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లో ఆర్ఎల్డీ నేత జయంత్ చౌదరిని చీల్చింది చరణ్ సింగ్. జయంత్ చౌదరికి తాత మాజీ ప్రైమ్ మినిస్టర్ చరణ్ సింగ్కు భారతరత్న ప్రకటించింది. ప్రకటించంగానే జయంత్ చౌదరి అఖిలేష్ యాదవ్ తోటి ఇండియా కూటమిని వదిలిపెట్టి వచ్చి బీజేపీలో జాయిన్ అయిపోయిండు భారతరత్న ఇచ్చినందుకు. కానీ రైతులు జాట్లు మొత్తము వ్యతిరేకమైపోతాను జయంత్ చౌదరికి, చాలా వ్యతిరేకమవుతాను. అసలు జయంత్ చౌదరికి ఈసారి ఏమాత్రం సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఇది ప్రస్తుతానికైతే బీజేపీ పార్టీ ఇతర పార్టీల నాయకులను ఇతర పార్టీలను చీల్చే దాని మీదనే డిపెండ్ అయ్యి ఉన్నది బీజేపీ విజయం అనుకుంటుంది, అట్లా గెలుస్తాము అనుకుంటుంది. కానీ రీసెంట్గా ఇప్పుడు నిన్న స్టార్ట్ అయిన రైతు ఉద్యమం చాలా పెద్ద ఎఫెక్ట్ కలిగజేయబోతుంది. రైతు ఉద్యమం ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో బీజేపీకి ఒక పెద్ద ఎదురుదెబ్బ. అంత ఎదురు దెబ్బ కాంగ్రెస్ పార్టీకి కూడా తగలదు, అట్లాంటి ఎదురు దెబ్బ తగులుతుంది. రైతు ఉద్యమం అది మామూలుగా జరిగే ఉద్యమం కాదు, చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది ఉద్యమం. ఇక బీజేపీ ఇటు పార్టీలను చీల్చుకుంటా నాయకులను తీసుకొచ్చి జాయిన్ చేసుకుంటా ఇక దీని మీద డిపెండ్ అయ్యి ఉన్నది. ఇంకో రెండు మూడు రోజులలో కమల్నాథ్ కూడా బీజేపీ పార్టీలో జాయిన్ అయినట్టుగా వార్తలు వస్తాయి. కమల్నాథ్ యాభై సంవత్సరాలు దాదాపుగా పదవులను అనుభవించిండు.
సంజయ్ గాంధీకి ఫ్రెండ్, ఇంతకుముందు చెప్పినా కదా, మెయిన్ పర్సన్ కాంగ్రెస్లో ఆయనకిచ్చిన ఇంపార్టెన్సు, ఆయనకిచ్చిన ప్రిఫరెన్సు ఎవరికి ఇయ్యలే. మొన్నటి ఎలక్షన్లల్లా రాహుల్ గాంధీ కూడా ఆయనకు ఎదురు చెప్పలేకపోయిండట. పెద్దోడు seventy seven seventy eight years ఎదురు చెప్పలేకపోయిండట రాహుల్ గాంధీ. కాకపోతే ఏంటంటే ఇగో ఈ తరం అంతా వెళ్ళిపోవాలి కాంగ్రెస్ పార్టీ నుంచి. ఒక సందర్భంగా రాహుల్ గాంధీ అన్నాడట, నేను ఫైట్ చేసేది ఒక ప్రతిపక్షాలతోటే కాదు, ఒక బీజేపీతోటే కాదు, నేను ఫైట్ చేసేది మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లతోటి కొందరితోటి కూడా నేను ఫైట్ చేస్తానా అని కామెంట్ చేసిందట రాహుల్ గాంధీ. కాంగ్రెస్ పార్టీలో ఎట్ ప్రజెంట్ ఉన్న పెద్ద లీడర్లలో యాభై పర్సెంట్ మంది పెద్ద లీడర్లు బీజేపీ పార్టీకి పనిచేస్తాను. కాంగ్రెస్ పార్టీలో వండుకుంటా బీజేపీకి పనిచేస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ పెద్ద లీడర్లు పాత తరం నాయకులు సరెండర్ అయిపోయిండు. ఆశలు, రకరకాల ఆశలు పెడతాను, పదవుల ఆశలు, ప్యాకేజీల ఆశలు, రకరకాల ఆశలతోటి లోపరుచుకుంటాను. అయినా కూడా రాహుల్ గాంధీ ఫైట్ చేసుకుంటూ వస్తాడు, చాలా చాలా ఫైట్ చేసుకుంటూ వస్తాడు. ప్రజలల్లో కూడా చాలా మట్టుకు రాహుల్ గాంధీ వైపు ఉన్నారు. కంట్రీ వైడ్గా వచ్చే మార్పు, చేంజ్ వస్తుంది, చేంజ్ రావాలి అని కోరుకుంటాను ప్రజలు కూడా, చాలామంది ప్రజలు కోరుకుంటాను. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళన కూడా కావాలి, చీడ పురుగులు వెళ్ళిపోవాలి. చీడ పురుగులు పార్టీలో ఉండద్దు, అసలు ఏ పార్టీలో కూడా ఉండద్దు. అదే పార్టీలో వండుకుంటా కోవర్ట్లుగా పనిచేసే ఈ చీడ పురుగులు వెళ్ళిపోవాలి, కొత్త తరం రావాలి. వస్తేనే ఆ పార్టీ బలపడుతుంది. అని ఇట్లాంటి ఇంట్లో ఉండి ఆ ఇంటికి ఎసరు పెట్టేటోళ్ళు ఎంత తొందర అయితే అంత వెళ్ళిపోతే అంత మంచిది. కాకపోతే ఏంటంటే రాహుల్ గాంధీకి ఇవన్నీ తెలుసు, తెలివయని కాదు, ఏం చేయలేని పరిస్థితి. ఎలక్షన్లు ఉన్నాయి, ఇప్పుడు పార్టీలకు వెళ్ళలేకపోతే తీసేసుకుంటూ ఉండలేడు కదా. అది క్రమంగా క్రమంగా కొద్ది కొద్దిగా జరగవలసిన పని. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు వెళ్ళిపోతేనే బెటర్, అప్పుడు కరెక్ట్గా తయారవుతుంది ఒక ఆపోజిషన్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేపు రాబోయే ఎలక్షన్లల్లో కాంగ్రెస్ పార్టీ కనుక గవర్నమెంట్ ఫామ్ చేసింది అనుకోండి, బీజేపీలో జరిగేటి ఇవే జరుగుతాయి, మళ్ళీ సేమ్ జరుగుతాయి బీజేపీ పార్టీలో కూడా. ఎవ్వరు అతీతం ఏం కాదు, అందరు ఆశపడేటోళ్ళే, అందరికీ పదవులు కావాలి, ప్యాకేజీలు కావాలి, ప్రతి ఒక్క నాయకునికి అదే కావాల్సిందే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు జాయిన్ అయిపోతలేరా కాంగ్రెస్ పార్టీలో? లైన్ కట్టి ఉన్నారు, ఆప్తాన్లట. లేకపోతే అసలు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతుంది. ఆ పరిస్థితి ఉన్నది మన రాష్ట్రంలో తీసుకుంటే. అంతే, అధికారం ఎక్కడుంటే రాజకీయ నాయకులు అక్కడ ఉంటారు.